మనం చూస్తూ ఉంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా మరి హెచ్ వన్ బి వీసాకు సంబంధించి ఒక్కొక్క వీసాపై ఏడాదికి ఆ కంపెనీస్ ద్వారానే, ఆ కంపెనీస్ చిన్న పరిశ్రమలు కానీ పెద్ద పరిశ్రమలు కానీ ఒక లక్ష డాలర్లు కట్టాలంటే భారతీయ టెక్ కంపెనీలపై ఎంత నష్టం వాటిల్లుతుందో ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేస్తలేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది? ఈరోజు ప్రివెంటివ్ డిప్లొమసీ ఎందుకు ఆచరణలో పెట్టలేకపోయారు? ముందస్తు దౌత్యపరమైన అంశాలని ఈరోజు వారు లేవనెత్తలేకపోయారు. ఎందుకు చెప్తా ఉన్నామంటే హెచ్ వన్ బి వీసాలు పొందే దేశాల్లో మొదటి స్థానం మనది, దాని తర్వాత చైనాది సెవెంటీ పైచిలుకు ఉంది, దాని తర్వాత చైనాదే ఉంది. ఈ ప్రభావం మన పైన ఎక్కువ ఉంటుందా? ట్రంప్ తీసుకునే చర్యలకు సంబంధించి అమెరికా ప్రభుత్వంపై మరి ఒత్తిడి తీసుకురావటమా, సంప్రదింపులు చేయటమా, సమస్యను పరిష్కారం చేయటంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైంది. ఒక ప్రక్కనేమో ఇటు రాష్ట్రాలకు సంబంధించిన హక్కులకు సంబంధించిన అంశం విషయంలో ఇబ్బంది పెడుతూ, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు సాఫ్ట్వేర్ రంగం, IT రంగం, టెక్నాలజీ రంగానికి ఒక ప్రధాన కూడలిది. అమెరికా తీసుకుంటున్న అనేక నిర్ణయాల వల్ల మాపై ఈరోజు తెలంగాణ ప్రభుత్వంపై, ఈరోజు ప్రత్యేకంగా దక్షిణ రాష్ట్రాలపై పడతా ఉన్న ప్రమాదం గురించి ఆలోచన తీరిక లేదా వారికి అని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు అక్కడ చాలా మంది వీసాదారులు ఉన్నారు, హెచ్ వన్ బి వీసా పొందిన వారు. వారికి సంబంధించి రేపు రాబోయే కాలంలో వారి ఎక్స్టెన్షన్, ఆ ఎక్స్టెన్షన్కు సంబంధించి కానీ మన వీసా మన రా దేశానికి మన రాష్ట్రానికి సంబంధించిన వీసాదారులకు కానీ మినహాయింపులు పొందించడంలో ఎందుకు విఫలమైంది? ప్రధానమంత్రి గారు, అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రి గారు ఈ సమస్యను, ఇదో ప్రధానమైన సమస్య, దీన్ని వెంటనే మరి వారి దౌత్య సంబంధాల ద్వారా పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేయాలి. ఏ విధంగానైతే మరి మీ ఆలోచన ఉంటుందో వెను వెంటనే హెచ్ వన్ బి వీసాదారులకు టెంపరరీ తాత్కాలిక మినహాయింపుపై దృష్టి సారించాలని, భారతీయ IT నిపుణులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. చాలా మంది ఈరోజు మనము ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం వస్తే చాలా మంది కుటుంబాలు మనకు వచ్చే రెమిటెన్సెస్ పై ఆధారపడి ఉంటుంది. అక్కడ పిల్లలు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, ఫారెన్ రెమిటెన్సెస్ పంపిస్తూ ఉంటారు. ఆ కుటుంబాలు ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. తద్వారా ఇప్పుడు రెమిటెన్సెస్ తక్కువ అయ్యే ప్రమాదం ఉంది. మరి వారి విషయంలో ఓ ప్రత్యేక చొరవ చూపెట్టాలి. నేను ఇంతకుముందు చెప్పాను, టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, విప్రో కానీ, హెచ్సిఎల్ వంటి సంస్థలు ప్రతి సంవత్సరం వేలాది మందికి హెచ్ వన్ బి వీసాను వారి అప్లికేషన్లు ప్రాసెస్ చేస్తూ ఉంటాయి. ఒకటేసారి లక్ష డాలర్లు పెంచితే వారికి మల్టీ మిలియన్ డాలర్స్ నష్టం అయిపోతాయి. అక్కడ ఈ కంపెనీస్ హైర్ చేసే దాంట్లో చాలా మందిని తక్కువగా హైర్ చేసే ప్రమాదం ఉంటుంది. దానివల్ల ఉద్యోగాలు పూర్తి స్థాయిలో అక్కడ ఇబ్బందికరంగా ఉంటుంది. నేను ఉదాహరణ చెప్తాను. ఇన్ఫోసిస్ లక్ష యాభై వేల మంది మన వారు పనిచేస్తూ ఉన్నారు అక్కడ. టీసీఎస్ నుంచి ఒక లక్ష ఇరవై వేల మంది, విప్రో నుంచి అరవై వేల మంది, హెచ్సిఎల్ నుంచి యాభై ఏడు వేల మంది, అదేవిధంగా మహీంద్రా నుంచి ఇరవై రెండు వేల మంది ఈరోజు హెచ్ వన్ బి వీసా మీద పనిచేస్తూ ఉన్నారు. కొంతమందికి ఇంకొద్ది రోజుల్లోనో, ఇంకొక సంవత్సరంలోనో, ఇంకొద్ది రోజుల్లోనో రెన్యువల్స్ వస్తూనే ఉంటాయి హెచ్ వన్ బి. అలాంటి సందర్భాల్లో ఆ బహుళజాతి కంపెనీస్కు సంబంధించి ఇన్ని వేల రూపాయలు, ఇన్ని వేల డాలర్లు కట్టి మన టాలెంట్ని ఉపయోగిద్దామా అనే ఆలోచన పడి ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. వారు ఏం చెప్తా ఉన్నారు, మొత్తం టెక్ ఇండస్ట్రీ సంతోషకరంగా ఉందని చెప్తా ఉన్నాడు ట్రంప్.
ఈరోజు మన వారికి సంబంధించిన ఎలాన్ మస్క్ కానీ, ఈరోజు మరి అదేవిధంగా సుందర్ పిచాయ్ వాళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది అబ్సల్యూట్లీ మేధాశక్తికి, టాలెంట్కు వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయం. దీన్ని వెంటనే ఆపాలని వారు వారు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో మనం చూస్తూ ఉన్నాం, కొంతమంది వారి అమెరికన్ టాలెంట్ని ఇంప్రూవ్ చేసే పద్ధతిలో పెడతామని చెప్తా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో కొన్ని కంపెనీస్ వారు వారి ఆన్సైట్లో దీని ప్రభావితం చూసి ప్రభావం చూసి తిరిగి రావాలని, వారి వారి అమెరికా దేశానికి రావాలని అమెరికా తీసుకుంటా ఉన్నా కానీ అనాలోచనమైన నిర్ణయాలకు సంబంధించి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటే మన ప్రభుత్వం తరఫు నుంచి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి దీనిపైన దౌత్యపరమైన ఒక నెగోషియేషన్ వ్యవస్థను పెట్టి తీసుకోవాల్సిన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవటం వల్ల చాలా పెద్ద ప్రమాదం వాటే అవకాశం ఉంది. ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు డెబ్బై నుంచి డెబ్బై మూడు శాతంకు సంబంధించి మన భారతీయుల్లో, ఆ భారతీయుల్లో కూడా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సాఫ్ట్వేర్కు సంబంధించిన ఉద్యోగులపై పెద్ద ప్రభావం పొందే ప్రమాదం ఉంది.